తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడుతాం ఒకసారి వినండి చూద్దాం.
ప్రతి ఎకానమీ జమ కావడానికి ఎకానమీకి ఒక ఏడాదికి 1,20,000 కోట్ల రూపాయలు బీసీలు జమ చేస్తుంది.
అబ్బా. అబ్బా, ఇది
బీసీలు ఎకానమీ సృష్టించాలంటే బీసీలు కొనుగోలు శక్తి పెంచుకొని
నువ్వు ఇది ఇంకోటి తీన్మార్ మల్లన్న అదే ప్రతి ఎక్కడ బీసీ ఏమన్నా అంటే బీసీలు జమ చేయడమే కాదు, బీసీలు వాడుకోవడం కూడా జరుగుతుంది. జనాభా ఎక్కువ ఉన్నటువంటి బీసీలు ఆర్థికంగా ప్రభుత్వాలను ఇలా ఇంకోటి చెప్పిర్రు. నాకు ఒకటి వీడియో వచ్చింది, 100 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకరి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఒక తలకాయకు 100 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే మనకు 40 రూపాయలు ఇస్తారు. అదే గుజరాత్ వాడు 100 రూపాయలు ఇచ్చి 300 తీసుకుంటా ఉన్నాడు. అదే ఉత్తరప్రదేశ్ వాడు 100 రూపాయలు ఇచ్చి 500 తీసుకుంటా ఉన్నాడు. అదే బీహార్ వాడు అయితే 100 రూపాయలు ఇచ్చి 900 గుంజుతా ఉన్నాడు. అంటే సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్న చోట ప్రజల సొమ్మంతా తీసుకుపోయి ఆడ పెట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం కూలిపోతుందని భయపడి నితీష్ కుమార్కు చంద్రబాబు నాయుడు భయపడి అడ్డగోలుగా నిధులు ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే బీసీలో ఎకానమీ జమ చేస్తా ఉన్నారు. నేను ఏమన్నా పథకాల రూపంలో బీసీలు కూడా చెందుతాయి. అవి నిజంగా బీసీలు ఖచ్చితంగా బీసీల త్యాగము, బీసీల యొక్క కాంట్రిబ్యూషన్ అన్ని రకాలుగా ఉంది, దానికి పదంగా ఉంది. ఇంకా బీసీల యొక్క పర్సంటేజ్ అన్ని రకాలుగా పెరగాలని మేము అందరం కోరుకుంటాం. కానీ వాళ్ళ పేరు చెప్పి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పబ్బం గడుపుకునే కార్యక్రమం అంత మంచిది కాదేమో అనేది మా ఉద్దేశం. నా ఉద్దేశం నిజంగా బీసీలు ఇలా 100 కులాలు, నిజంగా బీసీలు వందల కులాలు ఉన్నాయి. ఆ వందల కులాలలో మున్నూరు కాపు హైయెస్ట్ ఉంటుంది. యాక్చువల్గా Munnuru Kapus equals Reddys, Munnuru Kapus are equal to Reddys. అలాంటప్పుడు ఒక మంగళాయన కావాలి తమిళనాడులో అయినట్టు, ఒక సాకలాయన కావాలి బీసీలల్లా, ఒక ముదిరాజ్ ఆయన కావాలి, ఒక గౌడ ఆయన కావాలి, ఒక కుర్మ కావాలి, ఒక యాదవ్ కావాలి, ఒక బోయ కావాలి, ఒక బెస్త కావాలి, ఒక చెంచు కావాలి, ఒక పిచ్చకుంట్ల కావాలి, వాళ్ళందరూ ఒక పూసలోళ్ళు కావాలి. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రాజకీయంగా ఎదిగే అవకాశం రావాలి తప్ప మున్నూరు కాపుల చేతులు మా తీన్మార్ మల్లన్న రెడ్ల చేతులకి వెళ్ళిపోయి మున్నూరు చేతులకు చేతులు అంటే ఈ నెత్తికి బుడద రుద్దుకోవడమే అన్నట్టే అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మున్నూరు కాపులు ముఖ్యమంత్రులు చక్రం తిప్పినటువంటి పొజిషన్లో ఉన్నారు. డి శ్రీనివాస్ కావచ్చు, లేదంటే పొన్నాల లక్ష్మయ్య కావచ్చు, లేదంటే కేశవరావు గారు కావచ్చు, లేదంటే హనుమంతరావు గారు కావచ్చు, ఇప్పుడున్న మా తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకెవరు కావచ్చు, మన బండి సంజయ్ కావచ్చు, ఇంకెవరు కావచ్చు, గుండు అరవింద్ కావచ్చు, సారీ అరవింద్ కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు. అంటే మున్నూరు కాపుల యొక్క స్థానం అనేది హైలైట్లోనే ఉన్నది, ఉన్నత స్థానంలో ఉంది, పెద్ద పొజిషన్లకు వచ్చిర్రు వాళ్ళంతా. ఇంకా బీసీలు అంత పెద్ద పొజిషన్ కొన్ని ఒక యాదవ గౌడ్స్ వచ్చిర్రు.
ఇంకా మిగతా కులాలు రావాలి, పాలించే స్థాయికి రావాలి అనేది ఆ కాన్సెప్ట్. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. చెప్పు మళ్ళా.
ప్రారంభించాల్సిందే. ప్రారంభించి ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ తానే చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ తీరా క్యాస్ట్ సెన్సస్ అంతా అయిపోయినాక చివరి రోజుల్లో ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అంటే దీని పట్ల వాళ్ళకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదా ఏందనేటువంటి ఒక నాలుగో డౌట్. సో ఇట్లా రకరకాలుగా
నేను ఏమంటున్నానంటే క్యాస్ట్ సెన్సెస్ అనేది మీరు రాష్ట్రాన్ని అడగడమే పెద్ద తప్పునే. ఇక్కడ నేను ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులను తప్పు పడుతా ఉన్నాను. ఇలా బీహార్లో నితీష్ కుమార్ క్యాస్ట్ సెన్సెస్ చేసిండు. బీసీలు బీహార్లో 66% ఉన్నారు. 66% బీహార్లో క్యాస్ట్ సెన్సెస్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే హైకోర్టు కొట్టేసింది. ఎందుకు కొట్టేసింది? As per constitution states do not have rights to do the census అని చెప్పి చెప్తా ఉన్నారు వెరీ క్లియర్. రాష్ట్రాలకు జనగణన చేసే హక్కు లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే తీన్మారు మల్లన్న లాంటి వాళ్ళు కొంతమంది కలిసి జనగణన చేయమని ఒత్తిడి చేస్తే వీళ్ళ లాంటి వాళ్ళు ఉదయ్ నోరు ముయ్యావా, కేంద్రం చేయమను, కేంద్ర ప్రభుత్వాన్ని మేము కేంద్రంలో అధికారంలోకి వస్తే మేము చేస్తామని చెప్పాల్సిన వీళ్ళు దేశం జనాభా మొత్తాన్ని లెక్కియమంటే రాష్ట్ర జనాభా లెక్కించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రాష్ట్ర జనాభా లెక్కించేటప్పుడు బీఆర్ఎస్ సపోర్ట్ చేయలేదు, నా బీజేపీ సపోర్ట్ చేయలేదు. ఈ సపోర్ట్ చేయకపోవడం వల్ల జనాభాలో వ్యత్యాసాలు వచ్చినాయి. లెక్కించమన్నది ఈ సన్నాసులే, ఇలా బదనాం చేస్తున్నది కూడా ఈ సన్నాసులే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తిప్పికొట్టడం లోపల విఫలమైంది అనేది నా ఉద్దేశము. ఖచ్చితంగా తీర్మానం ఏమన్నంటే మేము కేంద్రంలో అధికారంలో వస్తే ఖచ్చితంగా సెన్సస్ చేస్తాము, కుల గణన చేస్తాము, బీసీ కుల గణన జనగణన చేస్తాము అని కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. కానీ రాష్ట్రంలో చేస్తే దేశం అంత అవుతుందా? కొట్టేస్తాయి కోట్లు. కానీ టైం పాస్ డ్రామాలు అవుతా ఉన్నాయి ఇక్కడ. ఉత్తగుంటే ఏం చేస్తుంది, ఏదో ఒకటి చేస్తే బాగుండని తీన్మార్ మల్లన్న యొక్క కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్కి బలి అయిపోతున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అరే ఒక్కరికన్నా ఒకరికి లేదు, ఎవరి పని మీద అన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో ఎన్నికల ముందు ఆయన ఏందో చేసింది అది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏది చెప్తే అదే సై అంటున్నాడు. అరే ఇట్లా కాదు సార్, ఇట్లా అని చెప్పాలి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి చాలా బిజీలు ఉంటాడు, ఓ టెన్షన్ ఉంటుంది, మెంటల్ టెన్షన్ ఉంటుంది. ఇట్లా కాదు సార్, ఇట్లా అసలు యాక్చువల్గా మనం చేసే లెక్క కాదు, దీన్ని తిప్పికొట్టాలి, దీన్ని నరేంద్ర మోడీ మెడకు చుట్టాలి అని చెప్పేతోడు కావాలి కదా. అంటే ముఖ్యమంత్రి గారు కూడా రిసీవ్ చేసుకుంటే చెప్పేటోళ్ళు ఉంటారు. ఇవాళ యంగ్స్టార్లను ఎవడైతే పార్టీ కోసం పనిచేస్తున్నాడో వాళ్ళని ఒక 100 మందిని పిలిచి మాట్లాడేటువంటి కార్యక్రమం కూడా చేయాలి. రాష్ట్రంలో పార్టీ భవిష్యత్తు ముందంజలు అంటే రాబోయే రోజుల్లో కూడా పార్టీ పకడ్బందీగా ఉండి ప్రజల సేవ చేయాలనుకుంటే పకడ్బందీ నాయకత్వాన్ని పెంపొందించాల్సిన బాధ్యత కూడా ఈ కాంగ్రెస్ నాయకుల పైన ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ పాట వీళ్ళే చూసుకుంటా ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు.
క్యాస్ట్ సెన్సస్ చేస్తున్నటువంటి సమయంలో అధికారుల పైన పర్యవేక్షణ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ దానిపైన సమీక్ష లేదు, ఏమీ లేదు. ఏదో దాని అంగట్లో పుట్టిన అంగట్లో దొరికిన బిడ్డకు అవ్వేవాడు అన్నట్టుగా అయిపోయింది.
అంటే అధికారులు పోతే డేటా లేకపోతే లేదు, అంతే.
లేదు. అంటే ఈ పరిస్థితి క్రియేట్ చేసినారు ఇక్కడ. అంటే వీటన్ని ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి అనుమానాలని మాలో మాలాంటి వాళ్ళ
నేనేమన్నాడు, ఉత్తదే ఇదంతా, ఇదంతా బీసీ ఉత్తదే, ఇదంతా బీసీ ప్రజలను కనిపించడమే తప్ప ఏం లేదు. బీసీ ప్రజలు గుర్తుపించుకోవాల్సింది ఏంటంటే, బీసీ ప్రజలంతా గుర్తుపెట్టుకుంటే కులగణన చేసేటువంటి హక్కు రాష్ట్రాలకు లేదు, చేసినా అది నిలబడదు, అది గుర్తుంచుకోవాలి. వీళ్ళంతా ఈ రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీని నిలదీయాల్సినటువంటి ఈ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, ఈ బీసీ లీడర్లు, సోకాల్ లీడర్లు టీవీలలో పేపర్లు రానికే ప్రయత్నాలే తప్ప వాస్తవమైన పరిస్థితి ఏంది అనేది వీళ్ళు చెప్పలేకపోతా ఉన్నారు. ఇలా వీళ్ళు ఇట్లా బెదిరిస్తురుగా, వీళ్ళు బెదిరిస్తే కాంగ్రెస్లో వంకుతుంది, ఇట్లా బెదిరిస్తారు చూడు, బెదిరిస్తే అతను అట్లా వీళ్ళు బెదిరిస్తారు, కాంగ్రెస్ బెదిరుతుంది అంతే. వాస్తవమైన పరిస్థితి తిప్పికొడతాడు కావాలి కాంగ్రెస్ పార్టీలో, వాస్తవమైన పరిస్థితులను తిప్పికొడతోడు కావాలి అంటున్నా. దేనికి భయపడద్దు. రాజకీయంగా అధికారంలోకి వచ్చినప్పుడు మనం చేసేది న్యాయం అనుకున్నప్పుడు, మనం చేసేది చట్టబద్ధంగా అనుకున్నప్పుడు దేనికి భయపడదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేయాలనుకున్నాడు, కానీ చదివి చేస్తే బాగుండేది. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రో చేసి బాగుంటే బాగుండదు, కానీ నా జీవిత ఆశయం అని చెప్పడం కరెక్ట్ కాదు. నా కోరిక ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పడం కరెక్ట్ కాదు. రాజ్యాంగం పరంగా రైట్ అయితే నిలబడుతుంది. నేనేమన్నా రేవంత్ రెడ్డి గారు ఒకసారి నిర్ణయం తీసుకున్నామంటే అది శాశ్వతంగా పడి ఉండాలి, రేపు కొట్టుడు పోయేటట్టు ఉండొద్దు. అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, చేయాలంటే తప్పులేదు. ఇక్కడ బెదిరించిన దానికల్లా బెదిరిపోవాల్సిన అవసరం లేదు. వాస్తవమైన పరిస్థితులను చూసుకొని మాట్లాడాల్సిందిగా ఇలా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ, మీరందరూ కూడా AVM channel like చేసి షేర్ చేయాల్సింది. ఎందుకంటే మన ఛానల్ చిన్నగా ఉంది, అనేకమైన విషయాలు మాట్లాడుకున్నాం. తీన్మార్ మల్లన్న విషయం కానీ ఇంకా అనేక విషయాలు మాట్లాడుకుంటే మీరు అందరూ లైక్ చేసి షేర్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. 100కి 100%, 100కి 100% రెండు పడవల మీద కాలు పెట్టిన రాజకీయాలకు తీన్మార్ మల్లన్న స్వస్తి పలకాలి. ఐదర్ బీసీల వైపా లేదంటే పార్టీ వైపా. పార్టీ వైపు ఉంటే బీసీలకు నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద నరేంద్ర మోడీ మీద కొట్లాడు, జనగణన చెప్పి బీసీలకు ఏమొస్తుందో చెప్పు. అట్లా చేయకపోతే నీకు తెలియకపోతే నోరు మూసుకొని కూర్చో, లేదంటే నువ్వేం చేయాలనుకుంటున్నావు బీసీలకు పోయి. కానీ ఈ పార్టీలో ఉండి ఆ పార్టీ మీద మన్ను వేయడం, మనం ఏడ ఉంటే మనం ఎక్కిన కొమ్మలు నరుక్కోవడం అంత మంచిది కాదని తీన్మార్ మల్లన్నకి హితబోధ చేస్తూ, నేను తప్పు గిట్ట మాట్లాడుతుంటే నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, మీరు డైరెక్ట్ ఎవరైనా మాట్లాడవచ్చు. తీన్మార్ మల్లన్న మాట్లాడవచ్చు డైరెక్ట్ నాతోనే, వాళ్ళ దాంట్లో అనుచరులు మాట్లాడవచ్చు, వాళ్ళ అభిమానులు మాట్లాడవచ్చు. నేను అందరికీ కూడా సమాధానం చెప్తా, ఆ సత్తా నాకు ఉంది. మనం బూతులు మాట్లాడడం, వాస్తవమైన పరిస్థితులు మాట్లాడడం. తీన్మార్ మల్లన్న నా శత్రువు కాదు. ఈయన ఆయన కూడా వన్ ఆఫ్ my colleague అనుకోవచ్చు, లేకుంటే తోటి సహోదరుడు అనుకోవచ్చు, లేదంటే ఒక తెలంగాణ వాసి అనుకోవచ్చు, లేకుంటే భారతీయుడు అనుకోవచ్చు. ఎవరి మీద ఎవరికి పగలు ఉండవు. ఖచ్చితంగా వాస్తవమైన పరిస్థితులను నాకు తప్పు అనిపించినప్పుడే నేను మాట్లాడతా. నేను ఇంకా అలాంటివి ఏది రాజకీయాలు చేయనని చెప్పి తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా AVM channel like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను.